దేవునికి స్తోత్రం. ఈ జయపురం గ్రామానికి వెళ్ళాలంటే ఈ వాగులు, ఈ యొక్క కాలువలు దాటుకొని కాలు మార్గానే మాత్రమే నడుచుకుని వెళ్ళాలి. మరి ఇలాంటి ప్రాంతాల కోసం మీరు అందరూ కూడా ప్రేయర్ చేయండి. దేవునికి స్తోత్రం. మరి ఇదిగో చూడండి, రాజన్న కూడా ఇలాగ దాటుకుని వస్తున్నారు కదా. ఇంకా ఇలాగ ప్రతిరోజు కూడా వీళ్ళు ఏది ఇక్కడికి ఏజెన్సీ ప్రాంతంలోకి మరి ఇలా కొండలు అసలు ఏది కూడా సోర్స్ ఉండవు. బైక్ వెళ్ళడానికి కూడా మరి ఏది వెళ్ళటానికి ఓన్లీ కాలినడకని వెళ్ళి ఈ అరణ్య ప్రాంతంలో ఉన్న ప్రజలకి సువార్త ప్రకటించడానికి మరి మమ్మల్ని ప్రేమించి, గ్రామాన్ని ప్రేమించి సేవకు రాజన్న వారి యొక్క బృందం ఎంతగానో మరి ఈ గ్రామానికి ఎలాగైనా సువార్త ప్రకటించాలని వచ్చారు. ఈ ప్రయాసాన్ని బట్టి ప్రార్థన చేయండి.
కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే సిద్ధాంతం కాదురా, సర్వలోక రక్షరా. సువార్త అంటే, సువార్త అంటే దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. జేబు నిండా పెట్టేది కాదు, జీవితాలు మార్చేదిరా. మత మార్పు కాదురా, మనసు.